శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. నాకు ఇదొక విచిత్రమైన అనుభవం. మీ సంస్థ వారు నాతో చాలా చిత్ర విచిత్రమైనటువంటి వ్యాఖ్యానాలన్నీ చేయిస్తున్నారు. మీ మీద ప్రేమతో నేను మీరు అడిగిన ఈ కార్యక్రమం చేయడానికి అంగీకరించడం వెనక ఉన్న తాత్పర్యం ఏమిటంటే, మీరు నన్ను అడిగినది కూడా చాలా చాలా మంచి విషయాలే అడిగారు తప్ప నేను ఏదో నా మనసుకి ఇష్టం లేకుండా చెయ్యవలసిన పరిస్థితి నాకు మీరేం కల్పించలేదు. పాత పాటల పట్టుకొమ్మ అన్న శీర్షికతో మీరు నన్ను కొన్ని భక్తి సంబంధమైన పాటలు అడిగారు. మీరు రామాయణము మానవీయ సంబంధములు అని ప్రవచనం చేశారు కదా, తెలుగు చలనచిత్రాలలో కూడా మానవీయ సంబంధాలకి పట్టాభిషేకం చేస్తూ రచింపబడినటువంటి పాటలు ఎన్నో ఉన్నాయి కదా, అందులో కొన్ని పాటల గురించి మేము అడుగుతాం, మీరు వ్యాఖ్యానం చెయ్యండి అని మీరు అడిగితే మీ సహృదయం, మీ మంచితనం, మీ ప్రేమ, మీ నిజాయితీ చూసి నేను తప్పకుండా అట్లాగే చేద్దాం కార్యక్రమం అని అంగీకరించడం జరిగింది. మీరు నాకు ఇచ్చినటువంటి పాట ధర్మదాత అన్న చలనచిత్రం కోసం సి నారాయణ రెడ్డి గారు వ్రాసినటువంటి పాట. ఇందులో తండ్రి యొక్క ఔన్నత్యాన్ని కీర్తిస్తున్నారు ఆ పాటలో. అందులో అంటారు, ఓ నాన్న అని ప్రారంభమైంది, తిన్నగా సంబోధన. అంటే తండ్రి ఎదురుగుండా ఉండగా పిల్లలు మాట్లాడుతున్నారు. అది ఘంటసాల గారు సుశీల గారు కూడా పాడారు కాబట్టి కొడుకులు కూతుళ్ళు కూడా పాడుతున్నారు అని అన్వయం. కొడుకులు కూతుళ్ళు కూడా తండ్రిని ఉద్దేశించి చెప్తున్నటువంటి పాట. ఓ నాన్న నీ మనసే వెన్న. వెన్న ఎంత తొందరగానో కరిగిపోతుంది. ఎంత తొందరగా కరిగిపోతుంది అంటే అది మజ్జిగలో ఉన్నంతసేపు తేలుతూ ఉంటుంది. దాన్ని తీసి వెన్న మీరు బయట పెట్టారనుకోండి, వాతావరణంలో ఉన్న వేడికి కూడా చెమర్చినట్టుగా కరుగుతుంది. అంటే అది ఆపాటి వేడి కూడా తట్టుకోదు. పిల్లలకి ఎక్కడైనా కొంచెం ఇబ్బంది కలుగుతుందేమో, పిల్లలు కష్టపడతారేమో అన్న భావన కలిగినంత మాత్రం చేత తండ్రి తట్టుకోలేడు. ఆ కష్టమేదో తను పడతాడు, ఆ బాధ ఏదో తను పడతాడు, కానీ పిల్లలు మాత్రం సుఖంగా ఉండాలి, పిల్లలు సంతోషంగా ఉండాలి. వెన్న ఎంత మెత్తగా ఉంటుందో, వెన్న ఎంత తొందరగా కరిగిపోతుందో, వెంత వెన్న ఎంత కమ్మగా ఉంటుందో నాన్నగారండి, మీ మనసు కూడా అంతే.
అంత మెత్తనిది మీ మనసు. అది అమృతం కన్నా అది ఎంతో మిన్న. నిజానికి నాన్నగారు మీ మనసు అమృతం కన్నా కూడా ఎంతో గొప్పది. ఎందుకని? అమృతం ఏం చేస్తుంది అంటే వృద్ధాప్యం రాకుండా చేస్తుంది. మృత్యువు లేకుండా కూడా అమృతం పూర్తిగా చేస్తుందని చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే అమృతం తాగిన దేవతలు వాళ్ళ యొక్క పుణ్యఫలితం అయిపోయిన తర్వాత దేవతా పదవులలోంచి పడిపోతున్నారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. కాబట్టి అది ఏం చేస్తుంది అంటే ఉన్నంతకాలం త్రిదశులుగా ముప్పై ఏళ్ల వయస్సున్న వాళ్ళుగా ఉంచుతుంది. కానీ నాన్నగారు ఏం చేస్తారు అంటే నాన్నగారు చంటితనంలో పిల్లవాడిని సాకుతున్నాడు, ఆడుకోవడానికి బొమ్మలు కొనిస్తున్నాడు. అంత చిన్నవాడు వాడితో నేను ఆడుకోవడం ఏమిటని చూడకుండా వాడితో ఆడుకుంటున్నాడు, వాడికి మాటలు నేర్పుతున్నాడు, వాడి మలమూత్రములు ఎత్తుతున్నాడు, వాడికి స్నానం చేయిస్తున్నాడు, వాడికి బట్టలు కొని తీసుకొచ్చి బట్టలు వేస్తున్నాడు. వాడు బుడిబడు అడుగులు వేస్తే మురిసిపోతున్నాడు, వచ్చి రాని మాటలు చెప్తుంటే సంతోషపడిపోతున్నాడు. వాడు చదువుకుని వృద్ధిలోకి రావాలని కలలు కంటున్నాడు. ఇన్ని చేస్తున్న తండ్రి కన్నా అమృతం ఏ విధంగా గొప్పది? ఉన్నన్నాళ్ళు ముప్పై ఏళ్ళ వయసు ఉంటే దేవతలు ఏం చేస్తారు? భోగాలు అనుభవిస్తారు. కానీ తండ్రి మనసు అమృతం కన్నా ఇంకా ఇంకా గొప్పది. దానికి చేయడం వచ్చు తప్ప చేయించుకుందామన్న ఆశ తండ్రికి ఉండదు. నా కొడుకు నాకేదో చెయ్యాలి, నా కొడుకు నాకేదో పెట్టాలి, అలాంటి కోరిక తండ్రికి ఏమి ఉండదు. నా వలన కొడుకు వృద్ధిలోకి రావాలి, నేను పొందని సుఖం కూడా, నేను పొందని సంతోషం కూడా నా కొడుకు పొందాలి, నా కొడుకు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే అనుకుంటాడు తండ్రి. అందుకని అమృతం కన్నా నాన్నగారు మీ మనసు గొప్పది. ముళ్ళబాటలో నడిచావు, అది చలనచిత్రం వరకు అన్వయమే కాదు, నిజ జీవితంలో కూడా అంతే. తండ్రి ఎంత కష్టమో పడతాడు. మనమే సమాజంలో ఎంతోమంది తండ్రుల్ని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎంతో కష్టపడి అహరహం శ్రమించి ఎంతో కష్టపడి సంపాదిస్తారు. కానీ వాళ్ళు కోరుకునేది ఏమిటంటే, మేము ఇన్ని కష్టాలు పడ్డాం కదా, ఇన్ని గంటలు పనిచేశాం కదా, ఇంత శ్రమపడి సంపాదించాం కదా, కాబట్టి మా పిల్లలు కూడా ఇంత కష్టపడాలని వాళ్ళు కోరుకోరు. నేను ఏ కష్టాలు పడ్డానో అవి నా కొడుకు పడకూడదు, కానీ నా కొడుకు వృద్ధిలోకి రావాలి, వాడు తెలుసుకోవాలంతే. ఇంత కష్టపడి నాన్నగారు సంపాదించారు, కష్టం అంటే ఇలా ఉంటుందని వాడు తెలుసుకుంటే చాలు తప్ప నేను ఏ కష్టాలు పడ్డానో, నేను ఏ బాధలు పడ్డానో అవన్నీ నా కొడుకు పడాలని మాత్రం ఏ తండ్రి ఈ లోకంలో కోరుకోడు. అప్పుడు ఆయన ముళ్ళబాటలో నడిచాడు, కానీ పిల్లల్ని మాత్రం పూల తోటలో నడిపిస్తూ ఉంటాడు.
తప్ప వాళ్ళ కాళ్ళకి ముళ్ళు గుచ్చుకోవడం ఆయనకి ఇష్టం ఉండదు. పిల్లలు బాధపడడం తండ్రికి ఇష్టం ఉండదు. అందుకే రాముడంతటి వాడు రామాయణంలో మాట అన్నాడు, ఇంత గొప్ప మనసున్నవాడు, ఇన్ని ఉపకారాలు చేసేవాడు తండ్రి, అంత చేసేది తల్లి, వాళ్ళిద్దరికీ అసలు తిరిగి ప్రత్యుపకారం చెయ్యగలనన్న మాట ఎవరు అనగలరు? నా సుప్రతికరం తత్తు మాత్రా పిత్రాచ యత్కృతం అన్నాడు. తల్లి తండ్రి చేసిన దానికి తిరిగి నేను ప్రత్యుపకారము చెయ్యగలనని చెప్పగలిగినటువంటి కొడుకు లోకంలో ఉండడు అన్నాడు. అంత గొప్పవాడు తండ్రి. కాబట్టి ముళ్ళబాటలో నీవు న ముళ్ళబాటలో నీవు నడిచావు, పూలబాటలో మమ్ము నడిపావు. ఏ పూట తిన్నావో ఏ పస్తులున్నావో. ఆయన తండ్రి అంత సంపాదించాడంటే అదంతా ఆయన సుఖపడిపోయి సంపాదించింది కాదు. ఆయన ఇల్లు కట్టాడు, ఆయనంత బంగారం కొన్నాడు, ఆయనంత వెండి కొన్నాడు, ఆయన అంత డబ్బు సంపాదించాడు, బ్యాంకులో వేసి ఉంచాడు అంటే అదంతా ఆయన సంతోషంగా హాయిగా ఏదో వేళపట్టును తిని వేళపట్టును పడుకుని ఆ కష్ట చాలా తక్కువ కష్టం పడి సంపాదించేసిన డబ్బు కాదు. ఆయన ఎన్ని సంవత్సరాల పాటు ఎంత కష్టపడి వేళపట్టున తిని వేళపట్టున తినక ఒక్కొక్కసారి ఆహారం తినడం కూడా మానేసి ఎంత శ్రమ పడితే సంపాదించాడో, ఎంత కష్టపడితే సంపాదించాడో. ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో అది కొడుక్కి అర్థమైందనుకోండి, అది కూతురికి అర్థమైందనుకోండి, ఆ తండ్రి జీవితానికి నిజానికి అంతకన్నా సార్థక్యం ఇంకోటి లేదు. ఆయన ఆ ఇల్లు కట్టారు అంటే, ఆయన ఇది సంపాదించారు అంటే ఆయన జీవితంలో ఎన్ని కష్టాలున్నాయో, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎంత కష్టపడితే ఇంత సంపాదించారు. ఆయనకి కోరికంటూ ఏదైనా ఉంటే ఇదంతా బిడ్డలు తీసుకుని సంతోషించాలి, వాళ్ళు వృద్ధిలోకి రావాలి. అమ్మయ్య, నేను నా జీవితాన్ని మొదలుపెట్టినప్పుడు నాకేం ఇంత పెద్ద ఆస్తి లేదు, కానీ ఇవాళ నా కొడుక్కి సొంత ఇల్లుంది, వాడికి నేను ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చాను, వాడు బెంగ పెట్టుకోక్కర్లేదు, వాడి బిడ్డలకి కావలసినంత బంగారం అమర్చాను, నా తర్వాత వాడికే. ఏదైనా తండ్రి సంతోషం ఏమిటంటే నా తర్వాత వాడికి ఎడుతుంది, నేను సున్నాతో మొదలెట్టాను, వాడు వెయ్యితో మొదలెట్టేటట్టు చేశాను, ఆ పైన వీడు దాన్ని పెంచుకుంటే చాలంటాడు. ఆయన తిన్నాడో తినలేదో, ఎంత కష్టపడ్డాడో, ఎంత సంపాదించాడో, ఏ పట్టుకుపోతాడా కట్టుకుపోతాడా?
ఆయన వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోతాడు, అదంతా ఎవరికి వెళ్ళిపోతుంది? బిడ్డలకి వెళ్ళిపోతుంది. నిజానికి ఇల్లు వచ్చిందంటారు, బంగారం వచ్చిందంటారు, వెండి వచ్చిందంటారు, కానీ దాని వెనక ఏముంది? తండ్రి గారు కొన్ని రోజులు తినకుండా సంపాదించింది ఉంది, తండ్రి గారు వేళ పట్టున తినకుండా ఆలస్యంగా తిని సంపాదించింది ఉంది, ఆయన చెమట ఉంది, ఆయన కష్టం ఉంది, ఆయన బాధ ఉంది. అన్నిటినీ ఆయన తెచ్చి కూర్చి పేర్చి సిద్ధం చేసి ఇవన్నీ బిడ్డలు తీసుకుని ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎంతటి త్యాగమూర్తి! నేను సంపాదించింది వీళ్ళ కిందకి ఇవ్వాలి, ఇవన్నీ నేనే ఖర్చు పెట్టేసుకుని నా జీవితంలో నేను వెళ్ళిపోయే లోపల నేను ఇదంతా వాడేసుకుంటానని అంటున్నాడా? అనడు. నా వలన వాళ్ళకి కీర్తి రావాలంటున్నాడు. కాబట్టి నువ్వు తిన్నావో తినలేదో, నువ్వు పస్తులున్నావో, కానీ మాకు పరమాన్నం దాచావు. ఎంత పెద్ద మాట అండి! నిజంగా శ్రీనారాయణ రెడ్డి గారు ఎంత అద్భుతంగా రాశారు. ఆయన తిన్నా తినకపోయినా పరమాన్నాన్ని మాత్రం ఆయన తినేయలేదుట. పిల్లలు వస్తారో తింటారని ఆ గిన్నె తీసుకెళ్ళి పక్కన పెట్టి దాచి ఉంచాడు. ఇప్పుడు పిల్లలు వచ్చి ఆ పరమాన్నం తినేస్తే తండ్రికి సంతోషం. తను ఇంతకాలం కష్టపడి సంపాదించింది అంతా పెద్దవాడు అయిపోయిన తర్వాత ఆయనకి సంతోషం ఏమిటంటే ఇదంతా పిల్లలకి ఎడుతుంది, పిల్లలు ఆనందంగా ఉంటారు, ఆ పిల్లల పిల్లలు అనుభవిస్తారు, వాళ్ళు పెట్టుకుంటారు ఈ నగలు, వాడికి ఇల్లు ఆసరా అవుతుంది, వాడికి నేను సంపాదించిన డబ్బు ఆసరా అవుతుంది. అంతేగాని ఇదంతా నేను ఇంకా పట్టుకెళ్ళలేను, ఓపిక ఉన్న నాళ్ళు సంపాదించాను, దీన్ని అనుభవిద్దాం అనుకునే వాళ్ళకేమో వృద్ధుణ్ణైపోయాను, ఇప్పుడు నేను దీంతో ఏం అనుభవించగలను అని ఏ తండ్రి అయినా బాధపడతాడా? ఏ తండ్రి బాధపడ్డా. ఇంత సంపాదించాను, అన్ని కష్టాలు పడ్డాను, ధార్మికంగా ఈ సంపాదించినదంతా పిల్లలకి ఎడుతుంది, వాళ్ళకి ఇది శ్రీరామ రక్ష, వాళ్ళు నాలా కష్టపడక్కర్లేదంటాడు. నిజంగా పరమాన్నం మాకు దాచావు. నాన్నగారు ఏమని చెప్పను, ఇల్లు కనపడుతోంది కానీ ఇంటి వెనక నాన్నగారు మీ త్యాగం ఉంది, బంగారం కనపడుతోంది దాని వెనక మీ త్యాగం ఉంది, వెండి కనపడుతోంది మీ త్యాగం ఉంది, అన్నింటి వెనక మీ కష్టం ఉంది, అన్నింటి వెనక మీ త్యాగం ఉంది. నేను వస్తువులు చూడటం లేదు, మీరు పడ్డ కష్టం, మీరు తినకపోవడం, మీరు మాకు దాచిన పరమాన్నం చూస్తున్నాను. ఒక తండ్రికి పిల్లలు ఇంతకన్నా కితాబు ఏమి ఇవ్వాలి? ఇంతకన్నా ఏం అర్థం చేసుకోవాలి? పిల్లలు తండ్రి గురించి చెప్పేటప్పుడు చాలా తేలిక మాటలలో ఎంత అందంగా తండ్రిని అర్థం చేసుకున్నారో ఈ పాట ద్వారా అర్థం చేసుకుని ఈ పాట పిల్లలకి వినిపిస్తే ప్రతి పిల్లలకి కూడా తండ్రిని ఎంత గౌరవించాలో అర్థమవుతుంది. కాబట్టి పుట్టింది అమ్మ కడుపులోనైనా పాలు పట్టింది నీ చేతిలోన.
సాధారణంగా కోట్లకి పడగలెత్తిన వాడైనా తండ్రి బిడ్డ పుట్టి పుట్టగానే పాలిచ్చి రక్షించేది మాత్రం అమ్మే. కానీ అమ్మ బిడ్డ కొంచెం పెద్దవాడైన తర్వాత పాల సీసాతో పాలు పడుతుంది, లేకపోతే గ్లాసులో పాలు పోసి కొద్ది కొద్దిగా తాగించడం అలవాటు చేస్తుంది. అమ్మ ఏదో పనిలో ఉంటుంది. తండ్రికి ఎంత సంతోషమో ఆ పాలు పట్టడం, తండ్రికి ఎంత సంతోషమో ఆ చారు బువ్వ కలిపి పెట్టడం. ఆ బిడ్డని దగ్గర కూర్చోబెట్టుకుని ఆ పాల గ్లాసు చేతో పట్టుకుని దాన్ని ఇలా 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 అంటుంటే ఉంగరాలు తగిలి ఆ గ్లాసుకి కణకణ కణకణం అంటుంటే ఆ పాలు ఊది పిల్ల గడ్డం కింద చెయ్యేసి ఒక్కొక్క గుటక ఒక్కొక్క గుటక ఎక్కువ తాగేకు, మెల్లిగా తాగు మెల్లిగా తాగు అంటూ అవతల పాఠశాలకి సమయం అయిపోతుందని పిల్లతో పాలు తాగించి గబగబా తినడం రాదు, కింద మీద పోసేస్తుంది, ఆలస్యం అయిపోతుందని ఆ వేడి అన్నం మెత్తగా నలిపి అందులో నెయ్యేసి చారు పోసి ఒక్కొక్క ముద్ద తీసి కూతురికి కొడుక్కి పెట్టి వాళ్ళు గుటుక్కు గుటుక్కుమని మింగేసిన తర్వాత ఆ పాఠశాలకు సమయం అయిపోతుంటే ఏం బెంగలేదు, పిల్లలు కడుపు నిండా తినేశారు అమ్మయ్య పెట్టేశానని అప్పుడు తన పని మీద పెడతాడు తప్ప తింటే తిన్నారు లేకపోతే లేదు లేదు పాఠశాలకు వెళ్తారని ఊరుకుంటాడా? ఊరుకోడు. ఒకనాడు తల్లి పాలిచ్చింది, ఇప్పుడు పాలు పడుతోంది, ఇప్పుడు తాను పట్టగలడు. నేను నాన్నగారు పుట్టింది అమ్మ కడుపులోంచి పుట్టాను, కానీ నిజానికి పోషణ మీ దగ్గర నుంచి పొందాను. నేను ఒక స్థాయికి వచ్చాక నా నేను తిన్న అన్నం ఎవరు పెట్టింది? మీరు కష్టపడి సంపాదించి తెచ్చి పెట్టింది. కాబట్టి పాలు పట్టింది మీ చేతితో పట్టారు. అమ్మ చెయ్యవలసినవన్నీ కూడా మీరు చేశారు. నాన్నగారు చేయవలసినవన్నీ కూడా కొన్ని అమ్మ చేస్తుంది. కానీ అమ్మలా పాలు పట్టి, అమ్మలా అవసరమైతే వంట చేసి, అమ్మలా అన్నం పెట్టి ఇన్ని తండ్రి చేస్తాడు. వచ్చని కాదు, పిల్లల కోసం నేర్చుకుని. అది తండ్రి గొప్పతనం. అక్కడ తల్లి తండ్రి స్త్రీ పురుష విచక్షణ వివక్ష ఇవన్నీ అన్వయం కావు. పిల్లల యొక్క దృష్టికోణంతో తల్లిదండ్రుల్ని చూసినప్పుడు అది తండ్రి యొక్క త్యాగబుద్ధిని వాళ్ళు ప్రశంసిస్తున్నారు. కాబట్టి పాలు పట్టింది నీ చేతిలోన, ఊగింది ఉయ్యాలలోనైనా, నేను దాగింది నీ చల్లని ఒడిలోన. నా మనసు ప్రశాంతంగా ఉంటే నాన్నగారు పసితనంలో బొజ్జ నిండా పాలు తాగేస్తే అమ్మ బట్ట ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపేస్తే నిద్రపోయాను. కానీ పెద్దదా పెద్దదాన్ని అయిన తర్వాత, అంటే ఆడపిల్ల పాడితే, పెద్దవాణ్ణయ్యాక కొడుకు పాడితే, కొంచెం పిల్లవాడిని నేను అటు ఇటు పెడుతుంటే ఏదో పెద్ద చప్పుడైంది. నాకు వెంటనే ఊరట, నాకు ధైర్యం. ఎప్పుడంటే పరిగెత్తుకుంటూ వచ్చేసి నాన్నగారిని పట్టేసుకుంటే ఓ ధైర్యం. ఎందుకని కొంచెం వయసు వచ్చేటప్పటికి ఒకటి తెలిసింది, అమ్మ కూడా రక్షణ కోసం నాన్నగారిని ఆశ్రయిస్తుంది కాబట్టి నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతే ఇంకా భయం లేదు, నాన్నగారు చూసుకుంటారు అని పరిగెత్తుకొచ్చి మీ ఒళ్ళో పడుకున్నప్పుడు, పరిగెత్తుకొచ్చి మీ దగ్గర కూర్చున్నప్పుడు మీరు అమ్మ ఎలా పడుకోబెడుతుందో అలా మీరు కూడా తొడ మీద తలపెట్టి ఇంకో తొడ మీదకి కాళ్ళు పెట్టి నా బొజ్జ మీద జోకొడుతూ ఊపి మీరు నన్ను బజ్జో పెట్టినప్పుడు నాన్నగారు నేను ఎంత ఊరట పొందాను. నాకు భయం వేసినప్పుడు మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర కూర్చున్నప్పుడు మీ ఒడిని చేరినప్పుడు నేను ఎంత విశ్రాంతి పొందానో. అంత గొప్పవారు, అంత నా యొక్క విశ్రాంతికి నా ఊరటకి కారణమైన వారు. అటువంటి తండ్రి గురించి నేను ఏం చెప్పను నాన్నగారు అని ఉన్ననాడు ఏమి దాచుకున్నావు? ఇది మాకు నాన్నగారు మీ నుంచి వచ్చిన వారసత్వం. మీరు ఎంతో సంపాదించారు. నిజంగా చెప్పాలంటే ఉన్నది కాదు మీరు సంపాదించింది, మీరు సంపాదించింది ఎంతో మీకే తెలియదు. మీరు ఎన్ని సంపాదించారు, ఎంత సంపాదించారు. కానీ ఏది సంపాదించినా ఏది దాచుకున్నారు మీరు? ఉన్ననాడు ఏమి దాచుకున్నావు? ఆ వచ్చిందంతా తీసుకెళ్ళి దాచేద్దాం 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 అని దాచేయలేదు. దాచింది ఏమైనా ఉంటే పరమాన్నంగా మా కోసం దాచారు, మీకోసము అని మీరేం దాచుకోవాలి. మీరు ఏమీ దాచుకోకుండా నా పిల్లలే కాదు వీళ్ళందరూ కూడా నా పిల్లల్లాంటి వాళ్ళే అని ఎంతోమందికి ఎన్నో ఇచ్చేశారు. మీకు దాచుకోవడం రాలేదు నాన్నగారు. మా కోసమని దాచింది మీకోసం దాచుకున్నది కాదు. నా పిల్లల్లాంటి వాళ్ళే అని మిగిలిన వాళ్ళకి ఇచ్చేసింది మీరు దాచుకున్నది కాదు. మీకు రానిది ఏమైనా ఉంటే దాచుకోవడం. బిడ్డ తండ్రిని ఆ మాట అనగలిగితే ఇక తండ్రి జీవితంలో అంతకన్నా పంట ఏముంటుంది? నాన్నగారు మీకు సంపాదించడం రాలేదండి అంటే ఆ తండ్రి ఏడవాలి. నాన్నగారు మీకు దాచుకోవడం రాలేదండి, అది మాకు వారసత్వం కావాలి అని బిడ్డలంటే ఆ తండ్రికి అంతకన్నా పట్టాభిషేకం ఏముంది? ఎంత గొప్పగా రాశారు సి నారాయణ రెడ్డి గారు. ఉన్ననాడు ఏమి దాచుకున్నావు, లేనినాడు చేయి చాచనన్నావు. ఎప్పుడైనా ఎక్కడైనా లోటు వస్తే, మీ దగ్గర ఏదైనా లేకపోతే మీ జన్మలో మీరు నాకు ఇది లేదని చెయ్యి చాపింది లేదు. ఎందుకని? మీరు నిత్యతృప్తులు. నాకేం లేదురా అన్నారు తప్ప నాకు ఇది లేదురా అన్న మాటే లేదు. మీరు ఏనాడు నాకు ఇది లేదురా అని మీరు అనుకుని ఉంటే మీరు ఎంతమంది ముందు చేయి చాపేవారు. మీకు ఆ భావనే లేదు. నాకు ఇది లేదన్న మాట మీ మనసులో రానే లేదు. అందుకే మీరు మీ చెయ్యి చాపలేదు.
ఎంత గొప్ప వ్యక్తి నాన్నగారు మీరు. మీకు దాచుకోవడం రాదు, లేదని చెయ్యి చాపడం రాదు. నీ రాచగుణమే మా మూలధనము. నాన్నగారు మీరు రాజు, మా దృష్టిలో రాజంటే మీరు. యథా రాజా తథా ప్రజ. రాజు ఎలా ఉంటాడో ప్రజలు అలా ఉండాలి కదా. రాజుకి ప్రజలు బిడ్డలు లాంటి వాళ్ళు. నాన్నగారు ఇది మాకు మూలధనం. మేము నేర్చుకోవలసింది మీ నుంచి ఏమైనా ఉంటే ఇదే. ఇది వారసత్వ సంపద. మన ఇంటి గౌరవం అక్కడుంది. మీలా మేం బతకాలి నాన్నగారు. నీవే మా పాలి దైవం. నాన్నగారండి, మీకన్నా తన్ మాకు దైవం ఇంకొకళ్ళు లేరు. కళ్ళ ముందు కనపడుతున్నటువంటి, కదులుతున్నటువంటి ప్రత్యక్షమైనటువంటి దైవం మీరే. మీ పాదములకు వంగి నమస్కరించగలిగితే, మీ పాదముల మీద పువ్వులు వేయగలిగితే భగవంతుడి పాదముల మీద వేసినట్టే. అష్టమానువాకంలో మాట అంటారు, నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. నమ శంకరాయ చ అంటే శంకరోతీతి శంకరః, శుభములను చేసేటటువంటి వాడు శంకరుడు. కైలాసంలో ఉన్న శంకరుడు ప్రతి ఇంటిలోనూ తండ్రి రూపంలో తిరుగుతున్నాడు అని వేదమే చెప్పింది అంటే ఎంత గొప్పవాడు తండ్రి. మీరే మా దైవం. శ్రీనారాయణ రెడ్డి గారు వేద హృదయంతో పూర్తి చేశారు. ఈ పాట నిజంగా వింటున్నప్పుడు తండ్రి లేనివాడు అనుకోండి, అయ్యయ్యో ఒక్క రెండు పువ్వులు నాన్నగారి పాదాల మీద వేసి అదృష్టం కోల్పోయాని అని ఎంత బాధపడతాడో. తండ్రి బ్రతికుంటే కనీసం తండ్రిని అలా మర్యాదతో చూడడం, గౌరవించడం నేర్చుకోవాలి. ఇంకంతకన్నా పాట గురించి ఏం చెప్పాలి? అంత గొప్ప పాట, మానవీయ విలువలలో పట్టాభిషేకం చేస్తూ తండ్రి గురించి చెప్పిన పాట. ఇటువంటి పాట రాసిన శ్రీనారాయణ రెడ్డి గారికి నమస్కరిస్తూ ఈ మానవీయ విలువలు సమాజంలో ఎప్పటికీ నిలబడాలని, బిడ్డలు తండ్రి, తండ్రి బిడ్డలు అలా కలిసి ఉండాలని, అలా సంతోషంగా ఉండాలని, అరమరికలు ఏర్పడకూడదని, అందరూ ప్రశాంతంగా ఉండి కుటుంబ జీవనం చాలా గొప్పదిగా పరిఢవిల్లాలని అట్లా ఆశీర్వదించమని మనం శ్రీనారాయణ రెడ్డి గారికి నమస్కారం చేసి కోరుకుందాం. ఇంత మంచి పాట మీరు అడిగినందుకు మిమ్మల్ని పరిపూర్ణంగా అభినందిస్తున్నాను. ఈ పాట వరకు స్వస్తి.